హాయ్ గాయ్స్, గత కొన్ని రోజులుగా బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ ప్రభాస్ పైన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఆయన ఒక ఇంటర్వ్యూలో పాల్గొని కల్కి సినిమాలో అమితాబ్ నటన చాలా బాగుందంటూ మెచ్చుకున్నాడు. కానీ ప్రభాస్ విషయానికి వస్తే ప్రభాస్ లుక్స్
జోకర్ లాగా అనిపించాడు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ విధంగా అర్షద్ వార్సీ హాట్ కామెంట్స్ చేయడంతో టాలీవుడ్ హీరోలు కూడా రియాక్ట్ అయ్యి కౌంటర్స్ వేశారు. దీనిలో నాని, సిద్ధు, శర్వానంద్ వంటి హీరోలు అర్షద్ వార్సీకి కౌంటర్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం ట్విట్టర్లో నార్త్ సౌత్ అనే రచ్చ అవుతోంది. ఇప్పుడు ఈ కాంట్రవర్సీపై కల్కి దర్శకుడు నాగశ్విన్ స్పందించారు. మంటని చల్లార్చే ప్రయత్నం చేశారు. ట్విట్టర్లో కల్కి సినిమాల క్లైమాక్స్లో ప్రభాస్ కర్ణుడిగా ఎంట్రీ ఇచ్చే ఒక సీన్ని ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఒక నెటిజన్ బాలీవుడ్ మొత్తం కంటే ఇది బెటర్ అని పోస్ట్ చేశాడు. దీనిపైన నాగశ్విన్ స్పందిస్తూ మళ్ళీ పాతకాలంలోకి వెళ్ళొద్దు, south north Bollywood versus Tollywood అనేవి ఏవీ లేవు, ఇప్పుడు అంతా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అయిపోయింది. అర్షద్ సాబ్ మీరు కాస్త చూసుకొని మాట్లాడి ఉండాల్సింది, కానీ ఓకే, మీ నలుగురు పిల్లలకి బుజ్జి బొమ్మలు పంపిస్తున్నాను, అలానే కల్కి 2లో ప్రభాస్ మరింత బెస్ట్గా కనిపిస్తాడు అంటూ ఒక ట్వీట్కి రిప్లై ఇస్తూ అర్షద్ వార్సీకి కూడా సమాధానం చెప్పాడు.
ఇప్పటికే ప్రపంచం చాలా ద్వేషంతో నిండిపోయింది, మనం దాన్ని పెంచే పని చేయొద్దు, నేనే కాదు ప్రభాస్ కూడా ఇలాగే చెప్తాడు అంటూ నాగశ్విన్ మరో ట్వీట్లో రాసుకొచ్చాడు. అంతా సద్దుమణుకుంటుంది అన్న టైంలో మళ్ళీ ఒక netizen Twitter user Arshad Warsi కంటే బెస్ట్ యాక్టర్స్ సౌత్లో ఎవరైనా ఉన్నారా అంటూ మళ్ళీ చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు. దీనిపైన ఫైర్ అయిన నాగశ్విన్ అసలు నువ్వెవర్రా, ఇంత ద్వేషం ఎందుకు, ఇలా వేరు చేసి ఎందుకు మాట్లాడుతున్నావు, మేమంతా ఒకటే, కావాలంటే నీకు ఒక బుజ్జి బొమ్మ ఒకటి పంపనా అంటూ గొడవ చల్లార్చే ప్రయత్నాలు చేసుకొచ్చాడు. నాగశ్విన్ కలవ చేసుకొని ఇదంతా నార్త్ వంటివి ఏమీ లేవంటూ తామంతా ఒకటేనంటూ గొడవని సద్దుమణిగేలా చేశాడు. ఈ గొడవ తర్వాత అర్షద్ వార్సీ తన ఫ్యామిలీ ఫోటోను ఒకటి పోస్ట్ చేస్తూ కామెంట్లను ఆఫ్ చేసుకున్నాడు. గత కొద్ది రోజులుగా ప్రభాస్ ఫ్యాన్స్ అర్షద్ వార్సీ అకౌంట్లోకి వెళ్ళి బ్యాడ్ కామెంట్స్ పెడుతూ అర్షద్ వార్సీని టార్గెట్ చేశారు. అందుకే అర్షద్ వార్సీ కామెంట్స్ను ఆఫ్ చేసుకున్నాడు.